నమస్కారం, Bharat Aawaz స్వాగతం. ఈ రోజు మన hyderabad నగరాన్ని, దాని చరిత్ర, సంస్కృతి, జీవన విధానం ఇవి ఈ అన్నిటితో విడదీయలేని బంధం కలిసిన ఒక పేరు మూసీ నది. ఒకప్పుడు జీవన నదిగా, భాగ్యనగరానికి జీవన నాడిగా, పవిత్ర నదిగా పూజలు అందుకున్న మూసీ కాలక్రమేణా కాలుష్య కారణంగా మారిపోయింది. ఎందరో కవులు, రచయితలు తమ రచనల్లో మూసీ వైభవాన్ని, దుస్థితిని వర్ణించారు కూడా. కానీ ఆ మూసీ నది ప్రస్థానం కేవలం hyderabad పరిమితం కాదు. మరి ఆ నది ఎక్కడ పుట్టిందో, ఎక్కడి వరకు ప్రవహిస్తుందో, దాని చరిత్ర ఏమిటో, hyderabad దాని రూపం ఎలా మారిందో, మరియు దాని పునరుద్ధరణ కోసం జరుగుతున్న ప్రయత్నాలు ఏమిటో, ఇవన్నీ విషయాలు మనం వివరంగా తెలుసుకుందాం. మనం ఇప్పుడు వికారాబాద్ జిల్లాలోని అనంతగిరి కొండల్లో ఇప్పుడు ఈ ప్రదేశం చూస్తున్నాం. ప్రకృతి సౌందర్యాలతో అల్లరారే ఈ కొండల్లోని నిశ్శబ్దంగా, స్వచ్ఛంగా, ప్రశాంతంగా ప్రవహించే ఈ చిన్న నీటి ఊలలే మూసీ నదికి జన్మనిచ్చాయి. అవును, ఇది మూసీ నది పుట్టుకకు ప్రదేశం. మీరు చూస్తున్న ఈ చిన్ని చిన్ని నీటి ఊలలు మూసీ నది ప్రయాణాన్ని మొదలుపెట్టాయి. ఇక్కడ నీళ్లు ఎంత స్వచ్ఛంగా, తేటగా ఉన్నాయో చూడండి. ఇవి తాగడానికి కూడా చాలా తీయగా ఉంటాయట. మీరు జాగ్రత్తగా గమనిస్తే చిన్న చిన్న చేప పిల్లలు కూడా ఈ స్వచ్ఛమైన నీటిలో హాయిగా ఈదుతూ కనిపిస్తున్నాయి. ఇది నీటి నాణ్యతకు, జీవన వైవిధ్యానికి స్పష్టమైన నిదర్శనంగా మారింది. ఇక్కడ ఏర్పాటు చేసిన ఆరిజిన్ ఆఫ్ మూసీ రివర్ అని ఉన్న ఈ బోర్డు ఈ ప్రదేశం మూసీ నది జన్మస్థలమని సూచిస్తుంది కూడా. సముద్రం మట్టికి నాలుగు వేల ఆరు వందల అరవై మీటర్లు ఎత్తులో ఉన్న అనంతగిరి అడవుల్లో పుట్టిన మూసీ నది సుమారు రెండు వందల అరవై కిలోమీటర్లు ప్రవహించి చివరికి వడ్డేపల్లి వద్ద కృష్ణా నదిలో కలుస్తుంది. ఇక్కడికి కొద్ది దూరంలోనే ప్రసిద్ధి చెందిన అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఉంది. ఈ దేవాలయం పుష్కరిణి దిగువ భాగంలోనే ఈ మూసీ నది తన సుదీర్ఘ ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. పురాణాల ప్రకారం ఈ నదిని ముంచుకుందా నది అని కూడా పిలిచేవారట. ఈ పేరు వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. కృష్ణుడు ముంచుకుందుడు అనే రాజుకి వరం ఇచ్చినందుకే ఆ నది అక్కడ పుట్టిందని చెబుతూ ఉంటారు. కాలక్రమేణా ముంచుకుందు అనే పేరు మూసీగా మారిపోయింది అంటారు. వర్షాకాలంలో ఇక్కడ నుండి నీటి ప్రవాహాలు మొదలై మూసీ నదిలోకి చేరి నదికి జీవనం పోశాయి. వేసవి కాలంలో ప్రవాహం తక్కువ ఉన్నప్పటికీ అటవీ ప్రాంతంలో చెట్లు ఎక్కువగా థిక్నెస్ గా ఉండడం వల్ల నేలలో నీరు బాగా ఇంకి నిలువ ఉండి ఏడాది పాటు పొడవునా ఎంతో కొంత నీరు ప్రవహిస్తూనే ఉంటుందని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు చెబుతూ ఉంటారు. ఇది అటవీ ప్రాంతం యొక్క గొప్పతనం. ప్రకృతి సమతుల్యతను కాపాడడంలో అడవుల పాత్ర ఎంత ముఖ్యమో ఇక్కడ మనం చూడవచ్చు. ఇలా తన చిన్న ప్రయాణాన్ని మొదలుపెట్టి అనంతగిరి అడవుల్లో చిన్న పాయలా మొదలై మూసీ నది క్రమంగా ప్రవహిస్తూ వికారాబాద్ జిల్లా దాటి రంగారెడ్డి జిల్లాలోకి ప్రవహించేసింది. రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలో ప్రొద్దుటూరు వద్దకు వచ్చేసరికి ఇది చిన్న కాలువ రూపంలో నుంచి కొంత విస్తరించి నది స్వరూపంగా సత్కరించుకుంటుంది. ఇక్కడ నుంచి hyderabad నగరానికి చేరుకునే లోపు దీని ప్రవాహం మరింత పెరుగుతుంది. చుట్టూ కొంత పచ్చని వాతావరణం ఇంకా కనిపిస్తూనే ఉంటాయి మనకి ఇప్పుడు చూసుకుంటే. లంగరోజోని బాపుఘాట్ ప్రాంతాన్ని చూసుకుంటే ఇది మూసీ నది hyderabad నగరంలోకి ప్రవేశపెట్టిన ఎంట్రన్స్ పాయింట్. నగరంలో అడుగు పెట్టగానే అడవుల్లోని స్వచ్ఛంగా పవిత్రంగా కనిపించిన మూసీ రూపురేఖలు ఒక్కసారిగా మారిపోతాయి. ఇక్కడ మీరు చూస్తున్న దృశ్యం మూసీ నది ప్రస్తుత దుస్థితికి అద్దం పడుతుంది. నగరంలోని మురుగునీరు, డ్రైనేజ్ వ్యవస్థ, పారిశ్రామిక వ్యవస్థ, ప్లాస్టిక్ చెత్త చెదారం ఇవన్నీ నేరుగా నదిలోకి కలుస్తాయి. మూసీని ఒక మురికి కాలువగా మారుస్తున్నాయి. ఇక నది పక్కకి వెళ్తే ముక్కు మూసుకొని దూరంగా వెళ్లాల్సిన పరిస్థితి ఇప్పుడు మనం నెలకొంటుంది. ఈ ప్రదేశాన్ని త్రివేణి సంగమంగా కూడా ప్రసిద్ధిగా పిలుస్తారు. మూసీ నదికి ఒకవైపు ఈసీవాగు, మరోవైపు తారామతి భారతి ఏరియా నుంచి వచ్చే ముకుందర వాగు కలుస్తూ ఉంటాయి. ఈ మూడు నదుల ప్రవాహాలు కలిపిన తర్వాత మూసీ నది తన తన కాలుష్య పూరిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. ఒకవైపు hyderabad నగరానికి లైఫ్ లైన్ గా ఉన్న మూసీ ఇప్పుడు నగర ప్రజల ఆరోగ్యానికి పెను ముప్పుగా మారిపోయింది. మూసీ నది చరిత్రలో పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన మహామూసీ వరద ఒక చీకటి అధ్యాయం. ఆ వరదలో తీవ్రత ఎంత భయంకరంగా ఉండేదంటే అప్పటి నిజాం ప్రభుత్వం అంచనా ప్రకారం దాదాపు పదిహేను వేల మంది ప్రాణాలు కోల్పోయారట. వేలాది మంది నిరాశ్రయులయ్యారంట. hyderabad నగరం మొత్తం వరద నీటిలో మునిగిపోయింది. అప్పటి పబ్లిక్ గార్డెన్స్ లో మనిషి మునిగిపోయేంత స్థాయిలో వరద నీరు ప్రవహించిందని చరిత్ర చెబుతుంది. ఉస్మానియా ఆసుపత్రి ప్రాంగణంలో ఒక చింత చెట్టు ఉండేదట. ఈ భీకర వరద నుండి నూట యాభై మంది ప్రాణాలను కాపాడిందని అక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది. ప్రముఖ సాహిత్యవేత్త అయిన రావూరి భరద్వాజ్ గారు ఈ చింత చెట్టుకి ప్రాణదాత అని కూడా పేరు పెట్టారు. ఆ తరువాత నిజాం ప్రభుత్వం నిరాశ్రములైన వారికి పునర్వాసం కల్పించింది. నగర పునర్నిర్మాణానికి చర్యలు కూడా చేపట్టిందంట. పంతొమ్మిది వందల ఎనిమిదిలో నాలుగు పాయింట్ ఐదు లక్షల సెన్సెక్ నీటి ప్రవాహం మూసీలో నమోదు అయింది. ఇటీవల కాలంలో కూడా వరదలు వచ్చాయి. రెండు వేల ఇరవైలో ముప్పై ఐదు వేల సెన్సెక్స్లు, రెండు వేల ఇరవై మూడులో ముప్పై మూడు వేల సెన్సెక్స్లు, రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై వేల సెన్సెక్స్లు వరదలు వచ్చాయి. రెండు వేల ఇరవైలో వచ్చిన వరదలలో hyderabad మహాత్మా గాంధీ బస్టాండ్లో మోకాల లోతు వరకు నీళ్లు వచ్చేసాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన వరదల తీవ్రతకు ప్రస్తుత వరదలకు ఎంత వ్యత్యాసం ఉందో మనం ఈ గణాంకాల్లోనే అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన భారీ వరదల తర్వాత hyderabad భవిష్యత్తులో వరదలు మరియు తాగునీటి సమస్య నుండి కాపాడడానికి ఒక దీర్ఘకాలిక ప్రణాళికలు రూపొందించింది అప్పటి ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నిర్ణయించుకున్నారు. ఈ మహత్తరు కార్యానికి ఆయన ప్రముఖ ఇంజనీర్ అయిన మోక్షగుండ విశ్వేశ్వరయ్యను సంప్రదించారు. ఆయన సూచనల మేరకు రెండు భారీ జలాశ్రమాలను నిర్మించాలని నిర్ణయం తీసుకున్నారు. మూసీ నదిపై ఉస్మాన్ సాగర్ అంటే గండిపేట జలాశయం నుంచి నిర్మించారు. దీనికి ఉస్మాన్ అలీ ఖాన్ గారి పేరు పెట్టుకున్నారు. అలాగే ఈసీ నగర్పై ఆయన కుమారుడైన హిమాయత్ అలీ ఖాన్ పేరుతో హిమాయత్ సాగర్ జలాశ్రమాన్ని నిర్మించారు. ఈ ఈ రెండు జలాశ్రమాలు నిర్మాణం పంతొమ్మిది వందల ఇరవై నుండి ఇరవై ఒకటి నాటికి పూర్తయిపోయాయి. అప్పటి నుండి ఈ ట్విన్ రిజర్వాయర్స్ hyderabad నగరానికి వరద నియంత్రణలో మరియు తాగునీటి సరఫరాలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అవి hyderabadను వరద నుండి రక్షించడమే కాకుండా నగరానికి స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తూ ఆనాటి పాలకుల ధార్మికతను ప్రతీకగా నిలుస్తున్నాయి. hyderabad నగరం దాటిన తర్వాత మూసీ నది మళ్ళీ తన రూపాన్ని మార్చుకుంటుంది. గౌరవెల్లి వద్దకు వచ్చేసరికి నది ప్రవాహం విశ్లేషంగా కొంతవరకు స్వచ్ఛంగా కనిపిస్తూ ఉంటుంది. నది తీరు వెంబటి వచ్చిన వరి పొలాలు, కూరగాయలు, తోటలు, ఆకుకూరలు, గడ్డి భూములు కనిపిస్తూ ఉంటాయి. నగరంలో కల్పించిన కాలుష్యం తీవ్రత ఇక్కడ కొంచెం తగ్గి మూసీ మళ్ళీ జీవనాధారిగా రైతులకు ఉపయోగపడుతుంది. ఈ నీటిని ఉపయోగించేందుకు రైతులు తమ పొలాలలో సాగు చేసుకుంటూ ఉంటారు. జీవనం సాగించుకుంటూ hyderabad నగరంలో మూసీ నదిని ఎక్కడ చూసినా ఇరుకుగా కాలుష్యంతో కుంచికుపోయినట్టు కనిపిస్తుంది. కానీ సూర్యాపేట జిల్లా సోలిపేట వద్ద ఉన్న మూసీ ప్రాజెక్టుకు వచ్చేసరికి నది చాలా విశాలంగా ఉప్పునెత్తుగా కనిపిస్తుంది. ఇది పంతొమ్మిది వందల అరవై మూడులో నిర్మించిన ఒక మేజర్ ప్రాజెక్ట్. ఇది పూర్తి స్థాయిలో పంట సాగు కోసం, అంటే సాగునీటి కోసం నిర్మించిన ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ సామర్థ్యం నాలుగు పాయింట్ ఆరు టీఎంసీలు మరియు దీని ద్వారా సుమారు ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. hyderabad నుంచి వచ్చే వరద నిరంతరం ఈ ప్రాజెక్టులోకి చేరి ఇక్కడ నుంచి పంట కాలువల ద్వారా పొలాలకు వెళ్తుంది. ఇది తెలంగాణలోని మూసీ నదికి ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మూసీ నది తెలంగాణలోనే పుట్టి తెలంగాణలో ముగిసిందని చెబుతున్నాం. ఎక్కడో అనంతగిరి కొండలో ఒక పాములాగా మొదలైన మూసీ నది వికారాబాద్, రంగారెడ్డి, hyderabad, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేట మరియు నల్గొండ జిల్లాల మీదుగా సుదీర్ఘ ప్రయాణించి చివరకు నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో వడ్డేపల్లి వద్ద కృష్ణా నదిలో కలిసిపోతుంది. ఇది మూసీ నదికి ఎండింగ్ పాయింట్. వడ్డేపల్లిలోని అగ్రేశ్వర స్వామి ఆలయం వద్ద ఈ పవిత్ర ప్రయాణం ముగుస్తుంది. ఇక్కడ నుంచి మూసీ కృష్ణా నదిలో కలిసి రెండు నదుల జలులు ఏకమై ముందుకు సాగుతూనే ఉంటాయి. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే పుట్టి రాష్ట్రంలోనే తన తన ప్రయాణాన్ని ముగించుకోవడానికి మూసీ నదికి ఉన్న ఒక ప్రత్యేకత. మూసీ నదికి మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి గత మూడు నాలుగు దశాబ్దాలుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఆశించిన ఫలితాలు రాలేదు. పంతొమ్మిది వందల తొంభైలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం నందనవనం అనే ప్రాజెక్టు తెరపైకి తీసుకొచ్చారు. నది గర్భంలో అభివృద్ధి చేయడం వంటి ఈ ప్రాజెక్టు ఉద్దేశాలు. అయితే ఇది రెండు వేల ఒకటిలోనే ఆగిపోయింది. ఆ తర్వాత రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఐదులో సేవ్ మూసీ పేరుతో మరో ప్రాజెక్ట్ చేపట్టింది. ఈ ప్రణాళికలు కూడా ముందుకు సాగలేదు, అది కూడా ఆగిపోయింది. ఇక రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పదిహేడులో బీఆర్ఎస్ ప్రభుత్వం Musi river front development corporation ఏర్పాటు చేసింది. ఈ కార్పొరేషన్ ద్వారా కొన్ని చోట్ల వాకింగ్ ట్రాకులు, పార్కులు నిర్మించారు. ఉప్పల్ మరియు నాగోల్ వద్ద కొంత అభివృద్ధి అయితే కనిపించినప్పటికీ చాదర్ఘాట్ వద్ద నిర్మించిన వాకింగ్ ట్రాక్ వరదల కారణంగా కొట్టుకుపోయింది. పూర్తి స్థాయిలో మూసీ ప్రక్షాళన మాత్రం జరగలేదని చెప్పవచ్చు. కె బాలారావు మూసీ సుందరీకరణకు చాలా ఖర్చు పెట్టారు. డబ్బులు ఖర్చు పెట్టలేదని కాదు, పెట్టినా అవి ఫలితం లేకుండా పోయాయి. ఎందుకంటే సరైన విజన్ లేని దానికి ఇప్పటికి కూడా మీకు మూసీ సుందరీకరణ అంటారు అంటారు కానీ సుందరీకరణ ఎక్కడుంది అని అంటే ఎక్కడా లేదు. సీవేజ్ ట్రీట్మెంట్ గురించి కూడా ప్రభుత్వాలు ఇంతవరకు మాట్లాడడమే లేదు. ఇంత నగర విస్తీర్ణంగా పెరిగిపోతున్న మూసీని ఎంత మురికి నీటిని మనం శుభ్రం చేసి మూసీలో వదులుతున్నాము మనకి తెలియాలి. ముప్పై పర్సెంట్ కూడా మనం శుభ్రం చేయట్లేదు. ఆ ముప్పై పర్సెంట్లో కూడా ఏదో మేరకు శుభ్రం చేస్తున్నామనే దానికి ప్రమాణాలు కూడా లేవు, దానికి పారదర్శకత లేదు, ప్రజలు చూపించిన వ్యత్యాసము లేదు, దాని మీద నుంచి సమాజంలో చర్చలు జరగడం కూడా లేదు. మూసీ అభివృద్ధి, మూసీ ప్రక్షాళన మూసీ సుందరీకరణ, మూసీ పునరుద్ధరణము ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రాజెక్టుల పేర్లు మారుతున్నాయి తప్ప మూసీ నది కాలుష్యం రహితంగా మారడం మాత్రం ఎలాంటి మార్పులు లేకుండా అలాగే కొనసాగుతుంది. పర్యావరణవేత్తలు ఆవేదన వ్యక్తం తెలుపుతున్నారు. మురికి నీటి శుభ్రత, పారిశ్రామిక వ్యర్థాలు నియంత్రణపై దృష్టి సారించకపోతే మూసికి పునర్వైభవం తీసుకురావడం అధ్యయనం నిపుణులు హెచ్చరిస్తున్నారు. అనంతగిరి కొండల్లో స్వచ్ఛంగా పుట్టి నగర కాలుష్యంతో పోరాడి మళ్ళీ కొంతవరకు రూపం మార్చుకుని కృష్ణా నదిలో కలిసే వరకు మూసీ నది ప్రస్థానం ఎన్నో మలుపులు జరిగింది. ఈ నది కేవలం ఒక భౌగోళిక అంశం కాదు, hyderabad నగర చరిత్రకు, జీవనానికి ప్రతీక. మూసీ నదికి మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే కేవలం ప్రభుత్వాల ప్రయత్నం సరిపోవు. ప్రజల భాగస్వామ్యం, పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన, సుదీర్ఘ ప్రణాళికలు మరియు నిబద్ధతతో కూడిన అమలు మాత్రమే ఎంతో అవసరం. మూసీని రక్షించుకోవడం మనందరి బాధ్యత. అది మన భవిష్యత్తు తరాలకి మనం అందించే ఒక వారసత్వం. మూసీ మళ్ళీ స్వచ్ఛంగా ప్రవహించే రోజు త్వరలోనే వస్తుందని ఆశిద్దాం. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Bharat Aawaz. జై హింద్.